తండ్రి చేసిన అప్పు తీర్చలేదని కుమార్తెను కిడ్నాప్ చేశాడు ఓ ప్రబుద్ధుడు. డబ్బులు ఇస్తే గానీ బిడ్డను వదిలిపెట్టనంటూ బేరమాడాడు. లేకుంటే బాలికను చంపేస్తానంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. అతని మాటలకు ఆ తండ్రి బెదిరిపోయాడు గానీ ఆ చిన్నారి మాత్రం ఎంతో ధైర్య సాహసాలు ప్రదర్శించింది. తండ్రితో మాట్లాడాలంటూ కిడ్నాపర్పై ఒత్తిడి తీసుకువచ్చి ఫోన్ చేయించేలా చేసింది. తనను ఏ మార్గంలో తీసుకెళ్తున్నాడో ఫోన్లో వివరంగా చెప్పింది. అలాగే దారి పొడవునా తాను కిడ్నాప్కు గురైనట్లు వాహనదారులకు తెలిసేలా సంజ్ఞలు చేయడంతో నిందితుడిని పట్టుకోవడం పోలీసులకు ఎంతో సులువైంది.
పరిచయం ఉన్నవాళ్లే కదా అని ఎవరి వెంట పడితే వారి వెంట చిన్నారులు బయటకు వెళ్లకూడదు. తెలిసిన వ్యక్తే కదా అని గుడ్డిగా వారిని నమ్మి బండెక్కకూడదు. వారు చెప్పేవన్నీ నమ్మకూడదు. ఈ విషయాలపై అవగాహన లేని ఓ చిన్నారి తెలిసిన అంకుల్ బండి ఎక్కి అపహరణకు గురైంది. కానీ ఎంతో తెలివి, ధైర్యం ప్రదర్శించి ఆ దుర్మార్గుడి చేతిలో నుంచి సురక్షితంగా బయటపడింది. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం మువ్వావారిపాలెంకు చెందిన కుండాల శ్రీనివాసరావు దంపతులు కొంతకాలం క్రితం బతుకు తెరువు కోసం తిరుపతి వెళ్లారు. కుటుంబ అవసరాల రీత్యా ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తి వద్ద అప్పు చేసి కొంత తిరిగిచ్చేశాడు. కరోనా లాక్డౌన్ కారణంగా ఉపాధి లేకపోవడంతో తిరిగి స్వగ్రామానికి వచ్చేశాడు. అప్పటి నుంచి ఈశ్వర్ రెడ్డి డబ్బులు తిరిగివ్వాలని అడుగుతుండగా శ్రీనివాసరావు ముఖం చాటేస్తున్నాడు. దీంతో కోపంతో రగిలిపోయిన ఈశ్వర్ రెడ్డి శ్రీనివాసరావు కుమార్తె అపహరణకు పథకం వేశాడు. శ్రీనివాసరావు కుమార్తె చదువుకుంటోన్న పాఠశాల వద్దకొచ్చిన ఈశ్వర్ రెడ్డిని చూసి చిన్నారి గుర్తుపట్టింది. తెలిసిన అంకులే కదా అని పలకరించింది. మీ ఇంటికే వెళ్తున్నానని చెప్పి బండి ఎక్కించుకున్న ఈశ్వర్ రెడ్డి ఆ చిన్నారిని తీసుకుని తిరుపతి వైపు వెళ్తుండగా బాలిక ధైర్య సాహసాలు ప్రదర్శించింది. తండ్రితో ఫోన్లో మాట్లాడించకుంటే ఏడ్చి గోల చేస్తానని బెదిరించడంతో ఈశ్వర్ రెడ్డి ఫోన్ చేసి మాట్లాడించాడు. దీంతో ఆ బాలిక తండ్రితో తాను ఏ మార్గంలో వెళ్తున్నది చెప్పేసింది. దీంతో శ్రీనివాసరావు పోలీసులను ఆశ్రయించాడు.
అబ్బాయి పేరు ఈశ్వర్ రెడ్డి. నా ఫ్రెండ్ తిరుపతిలో నాకు తెలిసినవాడు ఫ్రెండ్. అక్కడ నేను ఒక వెహికల్ తీసుకొని గుడ్లు వ్యాపారం చేసుకుంటా ఉన్నా. ఆ టైంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల తన దగ్గర ఐదు లక్షలు డబ్బు తీసుకున్నాను.
ఫ్లాట్ పేపర్లు వేరే వాళ్ళ దగ్గర పెట్టి ఆ ఫ్లాట్ పేపర్లు విడిపించుకునే దానికి ఇతని దగ్గర తీసుకొని తనకి రెండున్నర లక్ష ఇచ్చాను. కాకపోతే తను నాకు ఆ రెండున్నర లక్షల డాక్యుమెంట్స్ కూడా ఇవ్వలేదు, ప్రామిసరీ నోట్లు తన దగ్గరే పెట్టుకొని నాకు ఇవ్వకుండా కొద్దిగా ఇబ్బంది పెట్టాడు. అయినా కానీ ఫ్రెండే కదా అని సైలెంట్గా ఉన్నా. లాస్ట్కి ఇట్లా చేశారు సార్ నన్ను. నాతో ఫోన్ చేసి మీ పాపను తీసుకొని పోతున్నానంటే నేను ఫస్ట్ నమ్మలేదు. తర్వాత మా పాప ఒంగోలు చివరికి దాటేటప్పుడు తనకి డౌట్ వచ్చి మా నాన్నకి నేను ఖచ్చితంగా ఫోన్ చేయాలి, చేయకపోతే నేను ఏడుస్తాను ఫోన్ తీసుకొని ఫోన్ చేయించాడు. అప్పుడు నేను నమ్మడం జరిగి తర్వాత ఇమీడియట్లీ చీమకుర్తిలో పిఎస్లో కంప్లైంట్ ఇచ్చాను.
తండ్రిచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ప్రకాశం పోలీసులు నెల్లూరు పోలీసులను అప్రమత్తం చేశారు. ఈలోగా బైక్పై వెళ్తోన్న చిన్నారి దారి పొడవునా తాను కిడ్నాప్నకు గురయ్యానని అందరికీ సంజ్ఞల ద్వారా తెలియచేసింది. దీంతో వారు పోలీసులకు వారు వెళ్లే మార్గం చెప్పడంతో నిందితుడిని పట్టుకోవడం సులభమైంది. చిన్నారి ధైర్య సాహసాలను పోలీసులు మెచ్చుకున్నారు.
ఈ అమ్మాయి ఆగస్టు పదిహేను స్కూల్లో ఈ సెలబ్రేషన్స్ పార్టిసిపేట్ చేసి తిరిగి ఇంటికి వెళ్ళే టైంలో ఈ అబ్బాయి రావడం జరిగింది. గుర్తుపడుతుంది కాబట్టి అంకుల్ ఎక్కడా అంటే మాదిరిగా మీ ఇంటికి వెళ్దామంటే దారి తెలియదు అని చెప్పి అమ్మాయిని బండిలో ఎక్కించుకొని, అలాగే తెలిసిన వ్యక్తి కాబట్టి అమ్మాయితో ఈ అమ్మాయి కూడా అంకుల్ తెలుసు కదా అనేసి ఎక్కింది. ఎక్కిన తర్వాత కొంతసేపు తర్వాత ఇక్కడ స్వీట్లు తీసుకెళ్ళాలి, ఇక్కడ చీమకుర్తిలో బాగుండు, మనం ఒంగోలుకు వెళ్ళి స్వీట్లు తీసుకుందామంటే అమ్మాయి సరే మంచి స్వీట్స్ కదా అంకుల్ తెలిసిన అంకుల్ కదా అనేసి ఒంగోలు వరకు రావడం జరిగింది. ఇంకా అతను ఒంగోలు నుంచి తిరుపతి వైపు ప్రయాణిస్తున్నాడు. అమ్మాయికి అప్పుడు భయమేసి అది ఏదో జరుగుతుంది, నన్ను కిడ్నాప్ చేశారన్న విషయంతో ఏడిస్తే అప్పుడు ఫోన్లో వాళ్ళ నాన్నతో మాట్లాడించడం జరిగింది. అతను అప్పుడు క్లియర్గా చెప్పారు, డబ్బులు ఇస్తే మీ అమ్మాయిని వదులుతాను, లేదంటే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి చంపేస్తానని బెదిరించడం జరిగింది. కావలి రూరల్ దగ్గర బిట్రగుంట అనే దగ్గర ఆ కిడ్నాపర్ని ఈ అమ్మాయి కూడా అప్పుడు అక్కడ అరవడం అన్నీ చేయడంతో ఇమ్మీడియట్లీ ఐడెంటిఫై చేసి ఈ అమ్మాయిని మనం రెస్క్యూ చేయడం జరిగింది. అమ్మాయి చాలా ధైర్యంగా వెనక కూర్చున్నా కూడా భయపడకుండా ఎక్కడ కూడా పోలీసులకు వాళ్ళ నాన్న కూడా చెప్పింది ఫోన్లో కూడా. బట్ వెళ్తున్నప్పుడు ఏడవటం, సిగ్నల్ ఇవ్వడం, నన్ను కిడ్నాప్ చేశారనేసి అతను టోల్గేట్ దగ్గర తరుముకోవడం ఇవన్నీ కూడా జరిగాయి.
చూశాం కదా అప్పు ఎంత ముప్పో. చేసిన అప్పు తిరిగి చెల్లించకపోవడంతో చిన్నారి ప్రాణాల మీదకొచ్చింది. చిన్నారి ధైర్యంగా దుండగుడిని ఎదుర్కొంది. లేకపోతే ఎలాంటి ఘోరమైన వార్త వినాల్సి వచ్చేదో.